మన తండ్రైన దేవుని యందును ప్రభువైన యేసుక్రీస్తునందున్న ప్రియమైన విశ్వాసులందరికీ ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామములో ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాము. నేటి క్రిస్మస్ శుభ సందర్భంగా పరిశుద్ధాత్మ దేవుడు లూకా సువార్త 2వ అధ్యాయము 14వ వచనం ద్వారా మనతో మాట్లాడాలని ఆశిస్తున్నాడు. కొద్ది నిమిషాలు భక్తి శ్రద్ధలతో ఈ పరిశుద్ధ లేఖనాన్ని ధ్యానించి ఆత్మీయ మేలుని, శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని పొందుకోవాలని ప్రతి ఒక్కరిని యూట్యూబ్లో LIGHT OF BIBLE ఛానల్కి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. పరిశుద్ధ గ్రంథమందు లూకా సువార్త 2వ అధ్యాయము 14వ వచనం ఈ విధంగా వ్రాయబడింది. దయచేసి బైబిల్స్ కలిగిన వారు పరిశీలించవలసిందిగా కోరుచున్నాము. సర్వోన్నతమైన స్థలముల్లో దేవునికి మహిమయు, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను. ఈ వాక్యం ఇంత పర్యంతం. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ప్రస్తుత వాక్య భాగం ద్వారా నేటి క్రిస్మస్ పర్వదినాన ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, యేసుక్రీస్తు మన హృదయాల్లో, జీవితాల్లో జన్మించారు. పరిశుద్ధ స్థలంలో ఆయనకి గొప్ప ఆరాధన జరగాలి. మరి యేసుక్రీస్తుకి ఎందుకు గొప్ప ఆరాధన జరగాలి? ఎందుకు అంటే అసాధ్యమైన వాటిని సుసాధ్యం చేయగలిగినందుకు, రక్షణ లేని వారికి సైతం రక్షణ తీసుకొచ్చినందుకు, ఎన్నటికీ మారని పాపం నుండి గొప్ప విడుదల కలుగు చేసినందుకు, మరి పరిశుద్ధ స్థలంలో ఆ గొప్ప రక్షకుడు చాలా గొప్పగా ఆరాధించబడాలి. అంటే ప్రతి ఒక్క క్రైస్తవ విశ్వాసి గొప్పగా ఆయన నామానికి మహిమ చెల్లించండి. మొదటగా ఆయన తీసుకొచ్చిన గొప్ప రక్షణ ఎలా ఉందో క్లుప్తంగా ధ్యానం చేసుకుందాం లేదా జ్ఞాపకం చేసుకుందాం. మరి నీతిమంతుని జ్ఞాపకం చేసుకుంటా ఆశీర్వాదానికి కారణమని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది కదా. మరి అంత గొప్ప రక్షణ తీసుకొచ్చినటువంటి నీతిమంతుడైన యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన నామాన్ని మహింపరచాలని ప్రతి ఒక్క క్రైస్తవ విశ్వాసిని హృదయపూర్వకంగా కోరుతున్నాను. ఆయన గొప్ప రక్షణ ఏ విధంగా ఉంది అంటే, మరణించిన వ్యక్తి ఇక మళ్ళా తిరిగి జీవింపలేని స్థితిలో నీతిలో పరిశుద్ధిలో జీవించగలగడం, బలం లేనటువంటి బలహీనమైన స్థితిలో ఆశ్చర్యకరంగా ఒక గొప్ప బలం రావడం, అంటే బలహీనత బలంగా మారడం, నీతి లేని స్థానంలో నీతి కలగడం, పరిశుద్ధత లేని స్థానంలో పరిశుద్ధత కలగడం, విశ్వాసం లేని స్థానంలో విశ్వాసం కలగడం, అంటే ఆ విశ్వాసం స్థానంలో విశ్వాసం కలగడం, ధైర్యం లేని స్థానంలో అంటే పిరికితనం ఉన్న స్థానంలో గొప్ప ధైర్యం కలగడం, నాశనకరమైన స్థితిలో స్థానంలో నాశనం తప్పించబడి రక్షణ కలగడం, మరి అజ్ఞానం అవివేకం స్థానంలో జ్ఞానము వివేకం కలగడం, చీకటి స్థానంలో వెలుగు కలగడం, ఆలోచన లేని స్థానంలో ఆలోచన కలగడం, ప్రేమ రాహిత్యంగా ఉన్న హృదయంలో ప్రేమ కలగడం, అంటే ద్వేషం, కోపం, ప్రేమ లేని స్థలంలో స్థానంలో ప్రేమ కలగడం, ప్రేమించే హృదయం కలగడం, ఇతరులకి సహాయం చేయకుండా కఠినంగా ఉండే స్థానంలో ఇతరులకి సహాయం చేసే గుణం కలగడం, ఏ విధమైన మంచి స్వభావం లేని స్థానంలో మంచి స్వభావం కలగడం, ఇదంతా కూడా యేసుక్రీస్తు తీసుకొచ్చిన గొప్ప రక్షణ. అసాధ్యమైన వాటిని సుసాధ్యం చేయగల గొప్ప రక్షకుడు యేసుక్రీస్తు. క్రీస్తు నేడు పుట్టెను, హల్లెలూయా. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన యేసుక్రీస్తు. మరి ఈ విధంగా యేసుక్రీస్తు ద్వారా గొప్ప రక్షణ అనేది సమస్త లోకానికి రాగలిగింది. అంటే సమస్త పాపం స్థానంలో దేవుని గొప్ప పరిశుద్ధత, నీతి రావడం జరిగింది. చీకటి గల స్థలంలో గొప్ప వెలుగు రాగలిగింది. మరణం స్థానంలో గొప్ప జీవం రాగలిగింది. మరి ఇవన్నీ తీసుకురావడానికి యేసుక్రీస్తు ఈ పాపపు లోకంలో ప్రవేశించడం జరిగింది. మరి నీచమైన స్థలం ఇప్పుడు గొప్ప పరిశుద్ధ స్థలంగా మారిపోయింది. చెడ్డ పరిస్థితులు మంచి పరిస్థితులుగా మారిపోయినాయి. ప్రతికూల పరిస్థితులు మన జీవితాల్లో అనుకూల పరిస్థితులుగా మారిపోయినాయి. ఇదంతా కూడా యేసుక్రీస్తు తీసుకొచ్చిన గొప్ప రక్షణ. మరి ఈ విధంగా యేసుక్రీస్తు వచ్చిన గొప్ప రక్షణకి మరి మనం ఏ విధంగా యేసుక్రీస్తుని, ఆయన నామాన్ని మహింపరచాలి, ఆరాధించాలి? మరి ఎటువంటి గొప్ప రక్షణ తీసుకొచ్చాడో అట్టి రీతిగానే ఆ గొప్ప ప్రభువుకి మన గొప్ప స్థలంలో గొప్పగా మహిమ చెల్లించాలి, గొప్పగా ఆరాధించాలి. మరి ఆ పరిశుద్ధ స్థలం మన హృదయం. ఆ హృదయంలో విశ్వాసాన్ని, యేసుపై ప్రేమని, కృతజ్ఞతా భావాన్ని నింపుకొని యేసుని మనం ఎప్పుడైతే ఆరాధిస్తామో అది ఆయనకి మనం చెల్లించే గొప్ప మహిమ. ఎప్పుడైతే ఆ హృదయంలో యేసుక్రీస్తుని విశ్వాసం ఉంచి ఆయన నీతిగా జీవిస్తామో, ఇంకా ఇంకా నీతిని నేర్చుకుంటూ ఇంకా ఇంకా పరిశుద్ధంగా మన ప్రవర్తనని మార్చుకుంటామో అది ఆయనకి నిజమైన గొప్ప ఆరాధన, నిజమైన గొప్ప క్రిస్మస్ ఆరాధన అవుతుంది. ఇంకా బలహీనంగానే ఉంటే, ఇంకా నీతి లేకుండానే జీవిస్తే, ఇంకా పరిశుద్ధత లేకుండానే బ్రతికితే, మరి ఈరోజు నీ జీవితంలో యేసుక్రీస్తు జన్మించకుండా నీవే నీ పాపం చేత మళ్ళా మళ్ళా సిలువేసి చంపేసినావే తప్ప యేసుక్రీస్తుకి నీ హృదయాన్ని జన్మస్థలంగా ఈరోజు నువ్వు ఇవ్వలేకపోతున్నావు. మరి ప్రతి ఒక్కరు కూడా విశ్వాసంతో, ప్రేమతో యేసుక్రీస్తుకి హృదయాన్ని జన్మస్థలంగా ఇచ్చి యేసుక్రీస్తుని కలిగి జీవించాలి. అంటే ప్రతి ఒక్క హృదయంలో యేసుక్రీస్తు పుట్టాలే కానీ పాపంతో, అవినీతితో, అన్యాయంతో, అక్రమంతో సిలువేసి దేవుని చంపేయకూడదు. మరి ఇంకా ఎవరి హృదయాల్లో అయితే యేసుక్రీస్తు జన్మించలేదో వారి హృదయాల్లో యేసుక్రీస్తు జన్మించాలి. పాపపు స్థితి పరిశుద్ధ స్థితిగా మారాలి. దుష్ప్రవర్తన పరిశుద్ధమైన ప్రవర్తనగా మారాలి. ప్రతి విషయంలో కూడా ఎప్పుడైతే మన నీతి పెరుగుతుందో, పరిశుద్ధత పెరుగుతుందో, ఈ విధంగా యేసుక్రీస్తు పట్ల విశ్వాసం పెరుగుతుందో, ఆనాడు యేసుక్రీస్తుకి గొప్ప క్రిస్మస్ ఆరాధన జరుగుతుంది. మరి ఈ విధమైన క్రిస్మస్ గొప్ప ఆరాధన ప్రతి ఒక్క విశ్వాసి జీవితంలో ఉండాలని నిజమైన క్రైస్తవులుగా సత్య ఆరాధన చేయాలని మరి ప్రతి ఒక్కరిని యేసుక్రీస్తు ప్రియదాసులుగా కోరుకుంటున్నాను. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ప్రతి ఒక్కరూ అన్ని విషయాల్లో యేసుక్రీస్తు పరిశుద్ధుడై ఉన్న ప్రకారం సమస్త ప్రవర్తన పరిశుద్ధంగా ఉండాలని, ఆ విధంగా యేసుక్రీస్తుకి గొప్ప పరిశుద్ధ స్థలంలో గొప్ప మహిమ చెల్లించాలని, ఆ విధంగా యేసుక్రీస్తు సమాధానం కలిగి ఉండి నిత్యము ఆనందించాలని, తద్వారా సత్య సాక్షులుగా జీవించి మరి యేసుక్రీస్తు చిత్తాన్ని ఈ జీవితంలో నెరవేర్చి ఆయన రాజ్య వ్యాప్తిలో ప్రతి ఒక్కరూ విలువైన పాత్రగా పనిచేయాలని ప్రియ క్రీస్తు దాసులుగా కోరుకుంటున్నాను. విశ్వాసం మీదతో ప్రార్థించి దేవుని నామాన్ని మహింపరచుదాం. మా ప్రియ పరలోక తండ్రి, మహాపరిశుద్ధుడు, మహాగణుడైన దేవ, మీ సర్వోన్నతమైన నామానికి అనేకమైన స్తుతులు స్తోత్రాలు హృదయపూర్వకంగా చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, నేడు అనుదిన విశ్వాస జీవితాల్లో, ముఖ్యంగా నేడు క్రిస్మస్ శుభ సందర్భంగా మరి మా జీవితాల్లో, మా హృదయాల్లో మీరు ఇంకా లేని స్థితిలో ఉన్నట్లయితే అలాంటి దౌర్భాగ్య స్థితిని మార్చి మా హృదయాల్లో పుట్టమని, మా హృదయాన్ని మీ జన్మస్థలాలుగా మార్చుకోమని, గొప్ప ఆరాధన చేసే స్థలాలుగా మార్చమని, అభివృద్ధి పరచమని, మా జీవితాన్ని మీకు గొప్ప మహిమకరమైన సాధనాలుగా మలుచుకోమని, మా స్థితిగతులు మార్చమని, మా బలహీనతలు బలాలుగా మార్చమని, మా అవినీతిని మా అన్యాయాన్ని గొప్ప నీతిగా పరిశుద్ధతగా మార్చమని, నాశనకరమైన స్థితిలో నుండి మా గొప్ప రక్షణ అంతకంతకు అనుభవించే ధన్యత దయచేయమని, ఇతరులకి ఆశీర్వాదకరంగా ఉండే భాగ్యం దయచేయమని, పనికి మాలిన వారి జీవితాలు మీకు విలువైన పాత్రగా ఉపయోగపడే పనికొచ్చే జీవితాలుగా మార్చమని, అటువంటి గొప్ప దర్శనం మా జీవితంలో కలుగు చేయమని, అటు రీతిగా మా జీవితాల్లో మా హృదయాల్లో ప్రవేశించి మమ్మల్ని ఆశీర్వదించి అభివృద్ధిపరిచి ఈ నామాన్ని గొప్పగా మహింపరచుకోమని దీనులమైన మేము ప్రార్థిస్తూ ఉండగా నమ్ముట నీ వలైతే నవ్వానికి సమస్తం సరళ విశ్వాసంలో మా ప్రభును రక్షకుడనే సతిపరిశుద్ధ నామంలో నీ నామ మహిమార్థమై నిత్యముగా మా ప్రార్థనకు గొప్ప జవాబు పొంది ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. ముఖ్యమైన ప్రకటన ఉందండి. మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆత్మీయ సందేశం విన్న ప్రతి ఒక్కరూ ఇతరులకి తప్పకుండా షేర్ చేయండి. యూట్యూబ్లో LIGHT OF BIBLE ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇతరుల చేత సబ్స్క్రైబ్ చేయించండి. మరి నేటి క్రిస్మస్ శుభ సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా ఇప్పటి వరకు ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ అభివృద్ధి కొరకు ఇచ్చిన ప్రతి ఒక్కరూ కూడా మరి ఇది క్రిస్మస్ పర్వదిన.
పురస్కరించుకొని మరి క్రిస్మస్ విలువైన ఆశీర్వాదాలు, అభివృద్ధి మీ జీవితంలో ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ దేవుని నామాన్ని మహింపరచాలని నిర్ణయించుకొని మరి మీకు తోచిన కానుక క్రిస్మస్ కానుకగా ఆత్మీయ మేల్కొలుపు మినిస్ట్రీస్కి నా ఫోన్ నెంబర్ 9014340294, 9014340294కి మరి మీరు ఇవ్వగలిగిన కానుక సమర్పించి క్రిస్మస్ ప్రత్యేక ఆనందం, ఆశీర్వాదం, అభివృద్ధి మీ జీవితాల్లో పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఎంత ఇవ్వాలో తెలియని వారు ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా 100 రూపాయలు నా ఫోన్ నెంబర్కి ఫోన్పే are Google pay చేయగలరు. మరి ఫోన్పే, గూగుల్ పే లేని వారు ఉన్నవారు చేతి చెల్లించండి. అది కూడా సాధ్యపడినప్పుడు బ్యాంక్ అకౌంట్ నెంబర్ డీటెయిల్స్ చెప్పబడతాయి ఫోన్ చేసినప్పుడు. మరి బ్యాంక్ అకౌంట్లో ఆ మనీ డిపాజిట్ చేసి క్రిస్మస్ ప్రత్యేక ఆనందాలు, గొప్ప రక్షణ అనుభవించాలని కోరుకుంటున్నాను. మరి ఇంకా తెలియని వారికి ఆత్మీయ మేల్కొలుపు మినిస్ట్రీస్ యొక్క ఉద్దేశాలు తెలిపి మరి ప్రతి ఒక్కరిని కూడా light of Bible channel subscribe చేయించడానికి ప్రేరేపించి, ప్రోత్సహించి ఆ విధంగా కూడా దేవుని గొప్ప ఆశీర్వాదాలు మీరు సొంతం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇట్లు ప్రియ క్రీస్తు దాసురాలు B Vijayavahini, MSc BEd, graduate of basic Bible course from Atmiya Melkolpu Ministries, Light of Bible channel in YouTube, East Point Colony, Chinnawaltair, Visakhapatnam, Andhra Pradesh. ప్రభువైన యేసు కృప, విధేయులైన పరిశుద్ధులాత్మకు తోడైన గాక. మరొక ముఖ్యమైన మనవండి, మరి క్రిస్మస్ కానుక ఇప్పటికే చెల్లించిన వారు సత్య వెంకట ప్రసాద్ గారు 200 రూపాయలు క్రిస్మస్ కానుక సమర్పించడం జరిగింది. దేవాది దేవుడు, అతి పరిశుద్ధ దేవుడు మరి వారిని, వారి కుటుంబాన్ని నూరంతలుగా అంతకంతకు ఆత్మీయంగా అన్ని రీతిలుగా కూడా ఆశీర్వదించి అభివృద్ధిపరచాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు ఆ ఆత్మీయ మేల్కొలుపు మినిస్ట్రీస్ తరపున తెలియజేస్తున్నాను. మరి దీన్ని ప్రోత్సాహంగా తీసుకొని మిగిలిన వారు కూడా క్రిస్మస్ కానుకలు సమర్పించి దేవుణ్ణి, ఆయన నామాన్ని విశిష్టంగా ఘనపరిచి ప్రత్యేకమైన ఆశీర్వాదాలు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు రాబోయే రోజుల్లో మీ జీవితాల్లో చూడాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. Happy Christmas and Merry Christmas to all of you. మరి ప్రతి క్రైస్తవ విశ్వాసికి, ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. May God bless you all. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించునుగాక. గొప్ప రక్షణ ప్రతి ఒక్క కుటుంబంలో ఉండునుగాక. ఆమేన్.